Good morning Vestige. Good morning. నా పేరు వచ్చేసి శేఖర్, ఉండే ఉండేది విలేజ్ బేగంపేట్, కందుకూరు మండల్. నేను ప్రజెంట్ కండక్టర్ జాబ్ చేస్తున్నాను. అలాగే టూ ఇయర్స్ బ్యాక్ నాకు మా అప్లై ప్రసాద్ సార్ vestige పరిచయం చేసిండు. చేయడం వల్ల ఒక రెండు మీటింగ్లకు వచ్చి తెలుసుకోమని చెప్పిండు. ఫస్ట్ నేను బిలీవ్ చేయలేదు. రెండు మీటింగ్లకు వచ్చిన తర్వాత ఇది ఏందో ఉందని క్లారిటీ తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఎలాగో మనం ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్స్ ఎలాగో బయట షాప్లో కొంటాం కదా, అవి తెచ్చి వాడుకున్నా. వాడుకోవడం వల్ల ప్రోడక్ట్స్ బాగున్నాయి. తర్వాత ఏం చేయాలి సార్ అంటే, ఒకసారి మీరు వస్తున్నారు కదా, అదే ప్రోడక్ట్స్ బయట వాళ్ళకు ప్రమోట్ చేయండి సార్ అని చెప్పిండు. అట్లనే బయటకు ప్రమోట్ చేస్తూ చేస్తూ రెండు టూ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా కాబట్టి చాలామంది బయట నమ్మట్లేదు. నమ్మకపోయినా కూడా నేను నా- నేను నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ మీద నిలబడి చెప్పుకుంటూ పోయినా, పోతూ పోతూ నాకు హైయెస్ట్ చెక్ ఎనిమిది నాలుగు వేలు చెక్ తీసుకుంటూ కారు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే కంపెనీ తీసుకోండి, నమ్మకం లేకపోతే క్లారిటీ తీసుకోండి, నమ్మకం కలిగితేనే బిజినెస్ చేయండి.
సూపర్.
బిజినెస్ కూడా ఎవరు చేయమనట్లేదు. సబ్బు పేస్ట్లే ఉంటాయి, ఎట్లాగో షాప్లో ఉంటారు కదా, అవి ఇందులో కొనుక్కోండి, vestige షాప్లో కొనుక్కోండి. కొనుక్కోవడం వల్ల మీకు హెల్త్ పరంగా బాగుంటుంది. బిజినెస్ చేయాలనుకుంటే ఒక పది మందితో షేర్ చేసుకుంటే బిజినెస్ చేయండి. Simple concept. Thank you.
Super.
Sir, car ఎక్కడ సార్?
ఇక్కడే ఉంది సార్. డబ్బా కారు కాదు సార్, ఇది రియల్ కారు.
బొమ్మకారా?
సార్, కార్ ఏది సార్? ఇప్పుడు కార్ అని చెప్తున్నారు.
ఇక్కడే ఉంది సార్, రియల్ కార్, డబ్బా కారు కాదు సార్, రియల్ కార్.